నా పేరు ఆకాష్ నాయక్, అఖిల భారత విద్యార్థి సమాఖ్య విద్యార్థి సంఘం వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గ కుల్కచర్ల మండలంలో ఉన్నటువంటి, ఏదైతే కుల్కచర్ల మండల పరిధిలో ఉన్నటువంటి బండేల్కి చెర్ల తెలంగాణ సంక్షేమ గిరిజన గురుకుల పాఠశాలలో ఏదైతే నెలకొన్న సమస్యలపైన ఏదైతే పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇస్తా ఉంటే, పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఆయన డైరెక్ట్గా మాకు ఏమంటా ఉన్నారంటే, మీరు అసలు ఎవరు? విద్యార్థి సంఘాలంటే మీరు ఎవరు? మీరు ఎమ్మెల్యేలా, మంత్రులా? మీరు విద్యార్థుల సమస్యలపై మీరు ఎందుకు మాట్లాడతారు? అంటే ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఈ మాట్లాడే పద్ధతి అని మేము అడుగుతా ఉన్నాము. అంటే ఎమ్మెల్యే హోదాలో ఉండి మేము ఏదైతే విద్యార్థి సంఘాల తరపు నుంచి ఏదైనా హాస్టల్ పర్యవేక్షణకు పోతా ఉంటే, మీరు ఎవరైనా ఏ విద్యార్థి సంఘం అయినా ఏ హాస్టల్కైనా పర్యవేక్షణకు పోతే, ఏదైనా సందర్శిస్తే వారిపై తక్షణమే కేసులు పెట్టాలని మీరు చెప్తా ఉన్నారు. అంటే విద్యార్థి సంఘాలపైన కేసులు పెట్టడమేనా ప్రజాపాలన అంటే మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు మనం చూస్తా ఉంటే ప్రజాపాలన అంటే కేవలం విద్యార్థి సంఘాలపైన కేసులు పెట్టడమేనా, లేకపోతే ఎవరైతే ప్రశ్నిస్తే వారిపై కేసులు పెట్టడమా? అంటే విద్యార్థుల సమస్యలు సందర్శిస్తే వారి సమస్యలను మీ దగ్గర తీసుకొస్తే వారిపై కేసులు పెట్టేసి కేసులు పెట్టేయాలని. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏ కౌన్సిల్ అయితే ఉండని, ఏ విద్యా సంఘమైనా ఉండని, ఇంకోసారి కానీ ఈ కుల్కచర్ల మండలంలో కనిపిస్తే వీళ్ళపైన కేసులు పెట్టాలని వాళ్ళు అక్కడ పోలీస్ శాఖకు వాళ్ళు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. అంటే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము ఈ యొక్క రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రజాపాలన అంటే విద్యార్థుల సమస్యలపైన మాట్లాడితే కేసులు పెట్టాలి అని మీరు ఆదేశాలు ఇచ్చారా? అలాగే ఏదైతే విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటే ఎమ్మెల్యేలు, మంత్రులు అని అడుగుతున్నారు. అంటే విద్యార్థుల సమస్యలు హాస్టల్ సందర్శిస్తే వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు సందర్శిస్తారు. అవును, మేము ఒకటే అడుగుతా ఉన్నాము, రేవంత్ రెడ్డి గారు, మీరు నెలకో వారంకో ఒక కలెక్టర్ ఒక హాస్టల్లో పడుకోవాలన్నారు, మరి పడుకుంటున్నారా? అది సందర్శిస్తున్నారా? మరి విద్యార్థుల సమస్యలు ఏం లేవా? మరి ఏ విధంగా పనిచేస్తా ఉన్నది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం? అంటే విద్యార్థులపైన మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు ఏ విద్యార్థిలో కూడా ఏ హాని జరగకుండా ప్రతి హాస్టల్లో మీరు పర్యవేక్షణ చేస్తారు. ఈరోజు విద్యార్థి సంఘాల తరఫున మేము పర్యవేక్షణ చేసి మేము విద్యార్థుల సమస్యలు తెలుసుకో ఉంటే మా పైన కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఈరోజు పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి గారు పోలీస్ శాఖ వాళ్ళకు ఆదేశాలు ఇస్తున్నారంట. అంటే విద్యార్థుల సమస్యలపైన ఎవరైతే మాట్లాడితే వారిపైన కేసులు పెట్టండి అంటున్నారు. కాబట్టి ఏదైతే టి రామ్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఇలా మాట్లాడడం మీరు కరెక్ట్ అనిపిస్తే మీరు ఈ యొక్క విషయాన్ని మీరు బహిరంగ చెప్పాలని మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి తక్షణం ఏదైతే ఆయన అన్నటువంటి మా పైన కేసులు పెడతామని మేమైతే ఒక్కటేసారి ఇప్పుడైతే మేము చెప్తా ఉన్నాము. ఎప్పుడైతే విద్యార్థులపై కేసు, విద్యార్థి సంఘాలపైన కేసులు పెట్టాలని మీరు చెప్పారో, మేము ఇప్పుడు చెప్తా ఉన్నాము, ఖచ్చితంగా అదే కుల్కచర్ల మండలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. విద్యార్థి సమస్యలపై విద్యార్థులు ఏకతాటికి తీసుకొచ్చి విద్యార్థుల సమస్యల పరిష్కారం వరకు కొట్లాడతామని చెప్తా ఉన్నాం. అలాగే ఏదైతే పరిగి నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలు మేము పర్యవేక్షణ చేస్తాం. మీరు మా పైన కేసులు పెట్టినా ఏది పెట్టినా ఈరోజు మేము బెదరము. కాబట్టి మీరు విద్యార్థి సంఘాలను మీరు బెదిరిస్తా ఉన్నారు, మీరు మా పైన కేసులు పెట్టాలని బెదిరిస్తున్నారు కదా, ఇది ఖచ్చితంగా మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్లో మంచి గుణపాఠం చెప్పడానికి కూడా ఈ యొక్క విద్యార్థి లోకం నుంచి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను.